డీకంపల్లి గ్రామంలో ఎమ్మెల్యే పర్యటన. ఆలూరు మండలం డీకంపల్లి గ్రామంలో గురువారం ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి సమగ్ర పర్యటన నిర్వహించారు. బీజేపీ నాయకులు ఎమ్మెల్యేను శాలువా పూలమాలతో సత్కరించి ఘనంగా స్వాగతం పలికారు. ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి స్థానిక ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకొని వారి అభ్యర్థనలకు శ్రద్ధగా స్పందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి ఇందిరమ్మ ఇళ్లను పరిశీలించి గ్రామీణ ప్రాంతాల సామాజిక సంక్షేమానికి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో సహాయపడుతున్నాయని అభిప్రాయపడ్డారు. తదుపరి వడ్ల కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి రైతులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా కొనుగోలు ప్రక్రియ సక్రమంగా సాగించాలని అధికారులకు సూచనలు చేశారు. రైతుల ప్రయోజనాల కోసం ఈ కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేస్తుందని తెలిపారు. రైతులు ఎలాంటి సమస్యలు ఉన్నా అధికారులకు వెంటనే తెలియజేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో M P D O Gangadhar, M P O Rajalingam, panchayat secretary Dinesh, A O Rambabu, A E O Vasudhan, I K P A P M Umakiran, C E C Rajesh, Santosh, Anitha, B J P Kishan, Morcha ఉపాధ్యక్షుడు నాగన్న, మాజీ సర్పంచ్ పోషెట్టి భరత్, ప్రమోద్, బీజేపీ ఆలూరు మండల అధ్యక్షులు సూరా శ్రీకాంత్, వీడీసీ సభ్యులు, బీజేపీ మండల నాయకులు, గ్రామ ప్రజలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
డీకంపల్లి ఆ పరిసర గ్రామ ప్రాంతాలలో పర్యటించడం జరుగుతుంది. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రజలకు కావాల్సిన వసతులు, ముఖ్యంగా ఇల్లు, పేదవాళ్ళకి ఇల్లు, అవి నాణ్యత లోపాలు ఎలా ఉన్నాయి, ఏదైనా అవినీతి జరుగుతుందా, సమయానికి బిల్లు వస్తున్నాయా లేవని ప్రజలని సంప్రదించి తెలుసుకోవడం జరుగుతుంది. ఇండ్ల ఇండ్ల వరకు మాత్రం ప్రజలు సంతృప్తిగా సమాధానాలు ఇచ్చారు. ఇంకా రెండోది కొద్దిగా పెన్షన్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి సార్, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నామని చెప్తున్నారు. మూడోది రేషన్ కార్డులు కొన్ని ఇస్తున్నాము. ఇంకా ముఖ్యంగా ఇప్పుడున్న మా మీదున్న ప్రధాన సమస్య ఏంటంటే రైతుల కళ్ళాలల్లా గింజలు, కన్నీళ్ళ కళ్ళల్లో కన్నీళ్ళు. ఏ రోజు వర్షం అకాల వర్షాలు పడతాయని బితుకు బితుకుమంటున్న రైతులకు ప్రభుత్వము మేము అందరం సీరియస్గా స్పందించి ప్రతి చోట కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం. కొనుగోలు కేంద్రాల్లో కూడా ఐకేపీ వాళ్ళు కావచ్చు, సొసైటీ వాళ్ళు కావచ్చు, చాలా సానుకూలంగా రైతులకు ఎక్కడ కూడా కంప్లైంట్స్ రావట్లేదు. ఎక్కడన్నా చిన్న చిన్నగా వస్తే అధికారులకు మందలించడం జరుగుతుంది, వాళ్ళకు సరి చేయడం జరుగుతుంది. ఇక్కడున్న రైతులు మాత్రం నిన్న తిరిగిన నందిపేట మండలం కావచ్చు, దొంకేశ్వరం మండలం కావచ్చు, అక్కడ కూడా రైతులు సంతృప్తిగా ఉన్నారు. వీలైనంత తొందరలో ప్రతి గింజని రైతు కల్లాలకెళ్ళి లోడ్ చేసి వెంటనే తరలిస్తాము. రైతులకు కూడా ప్రభుత్వానికి సంబంధించి సరైన సమయంలో పేమెంట్ చేస్తాం.
సరే, వీలైతే ఇక్కడ వేరే చోట మాక్సిమం ట్రై చేయండి ఇప్పుడు ఎంపీ గారు. ఎందుకంటే పదేళ్ళ నుంచి ఇల్లు లేవు, ఇల్లు లేవు, ఇల్లు లేవు అని అన్నారు. రెండోది, ఇప్పుడు ఆ కాళ్ళు మొక్కి ఈ కాళ్ళు మొక్కి ఏదో ఒక చూసి ప్రభుత్వం కానీ మేము కానీ ఏం కావాలి ముందు వాడి తీసుకొని వచ్చినప్పుడు ఆ ఉన్న ఐదు లక్షలు వాడుకోకపోతే ఎటో పోతాయి, మళ్ళీ వరంగల్ పోతాయి, కరీంనగర్ పోతాయి, మహబూబ్ నగర్ పోతాయి, మళ్ళీ రావు. ప్రజలకు నచ్చి చెప్పండి. ఎందుకంటే ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు అంటే ఒకటి రెండు రూపాయలు కాదు, మనం మంచి పెద్ద అమౌంట్ ఇస్తున్నాం. అంటే మొత్తానికి మొత్తం మనం మూడంతస్తుల మేడ కట్టేయలేము. స్పీకర్ ఫోన్ పెట్టాను ఏ గారు. హలో, ఇప్పుడు ఇక్కడ డీకంపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నారు. ఇందిరమ్మ ఇల్లు అంటే మళ్ళీ రేవంత్ రెడ్డి రాకేష్ రెడ్డి అనుకున్నాం, పేదోళ్ళు కట్టుకుంటారు. కాబట్టి ఎక్కడైనా చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినప్పుడు కొద్దిగా మీ లైన్ మ్యాన్కి చెప్పండి, ఏదైనా నీళ్లు బిల్లు పట్టుకుంటుంది దాన్ని ఉండదు పెట్టుకోమనండి. మీకు ఎవరు చెప్పలే చెప్తాను, పెద్ద వేరేదైనా మిస్యూజ్ చేస్తే చెప్పండి.
Okay okay sir.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక ఫ్రీ అంటున్నాం.
అవునవును.
ఇసుక కూడా ఇప్పుడు నిన్న పోయి గొట్టు ముక్కలనేమో ఇందిరమ్మ ఇల్లు పేరు చెప్పుకున్నాడు, వేరే వాళ్ళకి కొట్టుకుంటున్నాడు, ఇందిరమ్మ ఇళ్ళకేమో డబ్బులు వసూలు చేస్తున్నాడు. మరి ఇక పేదోని బతకని ఎట్లా ఈ భూమి మీద?
కరెక్ట్.
ఇప్పుడు నేనేమంటున్నాను, ఇందిరమ్మ ఇల్లు అని ఇసుక ఇమ్మన్నాం, ట్రాక్టర్ చార్జెస్ ఏది ఉంటుందో, లారీ చార్జెస్ ఏది ఉంటుందో దాని ఇందిరమ్మ ఇల్లు ఉంటుంది ఎంత అండి, అరవై గజాలలో ఉంటుంది, నాలుగు వందల ఎస్ఎఫ్టీ, ఐదు వందల ఎస్ఎఫ్టీ, మొత్తం కొలితే రెండు ఫీట్ల బేస్మెంటు,
అవును సార్. అవును. అవును సార్.
కొద్ది మొరం కానీ ఇసుక కానీ. ఆడేదో పుట్టిన నుంచి మనం ఏడంతస్తుల మేడలు ఉండబడితే, మీ ఏసీ మేడలలో ఉండబడితే, మేము ఆడేదో కట్టుకోక కట్టుకోక యాభై ఏళ్ళ కింద కట్టుకుంటే తీరం పట్టకుండా తగులుతుంది.
సార్.
కరెంటోడు ఒక బాధ, ఇసుకోడు ఒక బాధ, మొరమోడు ఒక బాధ, రాజకీయ నాయకుడు ఒక బాధ అని తీరం పట్టని రా కొన్ని రోజులు. నా మాట వినండి మీరు అధికారులు, కొద్దిగా దయచేసి పేదవాళ్ళ వైపు ఉండండి కొద్దిగా.
సార్.
మీరు అందరం మనం ఒక గ్రామీణ కుటుంబాలకి లక్షణం. నేనేమంటున్నాను, అదేదైనా మిస్యూజ్ చేసి అదేదైనా కమర్షియల్ షాప్ పెట్టిండు లేదంటే ఏదైనా తప్పు యూజ్ చేస్తున్నట్టు నేను దానికి నేను నేనే ఒప్పుకున్నది.
అవును సార్.
మీరు కంప్లైంట్ లైన్ మ్యాన్కి చెప్పండి, ఇట్లాంటి కంప్లైంట్స్ ఎక్కడ కూడా రావద్దు దయచేసి.
సార్.
వాడు ఇల్లు కట్టుకున్నాక మళ్ళీ ఎందుకు కనెక్షన్ తీసుకుంటాడు ఐదు వందల మీటర్ పెట్టి, అంతేనా కదా సార్?
ఓకే సార్, నేను మా అవును సార్. Sir sir okay sir.
GP building కూడా ఆడ కంబం అడ్డం వచ్చింది. ఏదో ఖర్చులు భరిస్తామంటే ఇరవై వేలు ఎస్టిమేషన్ వేసి బట్టి ఒక్క కంబం జీపీ బిల్డింగ్
ఏదైనా కొద్దిగా చూడండి మీరు ఏ గారు, ఒక చిన్న ఒక స్తంభం మీద ఉంటే గ్రామం నేను మాట్లాడుతున్నది. ఫస్ట్ అయితే ఈ పేద వాళ్ళకి ఇబ్బందులు కలగనీయకుండా చూడండి. మిస్యూజ్ అనేది తర్వాత మిస్యూజ్ అయితే మాకు చెప్పండి, మేమే ఒప్పుకోము.
జీపీ Building కాడ కంబం కూడా చెప్పండి.
Okay sir.
జీపీ బిల్డింగ్ ఇరవై వేలు
జీపీ బిల్డింగ్ కాడ ఏదో ఖమ్మం ఉందట సార్ ఒకటి,
Sir sir.
Estimation cost వేసి పంపించారు ఒకటే కంబం.
అదే మన మన మనదేమైనా దొరుకుతుందా? ఖమ్మం ఏమైనా తీసుకొచ్చే పరిస్థితులు ఉన్నారా? ఒక పోల్ ఇచ్చే పరిస్థితుల రాష్ట్ర ప్రభుత్వం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉందా?
అట్లా ఏం లేదు సార్. లేదు సార్, అట్లా అయితే కాస్ట్ కాస్ట్ పేమెంట్ చేయాల్సిందే sir.
Right right, thank you. ఈ ఏది ఇందిరా మిల్లకైతే ప్రాబ్లం రాదు, మీకు అదే చెప్తున్నా. రాష్ట్ర ప్రభుత్వం.